Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఉజ్జయిని మహాకాళి మాణిక్యాలమ్మ వారి దివ్య ఆశీస్సులు, శుభాశీస్సులు. రామతీర్థ శర్మ, శ్రీ ఉజ్జయిని మహాకాళి దేవాలయం ప్రధాన అర్చకులు. సర్వే జనాః సుఖినో భవంతు. అమ్మవారిని ఎంత పూజించినా, ఎంత జపం చేసినా, ఎంత ఆరాధించినా మనసు ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అనేటటువంటి మనసులో ఒక ఉత్సాహం కనిపిస్తూ ఉంటుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మ మాతృస్వరూపిణి దేవి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఉజ్జయిని నుంచి అమ్మ సికింద్రాబాద్కు వచ్చి అమ్మవారు భక్తులకు కొంగు బంగారమై భక్తులను అనుగ్రహిస్తూ, భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ అమ్మవారు ఎంతో ప్రేమ స్వరూపిణిగా, శక్తి స్వరూపిణిగా అమ్మ భక్తుల యందు అపారమైనటువంటి ప్రేమమూర్తిగా, మాతృమూర్తిగా దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ఉజ్జయిని మహాకాళి దేవాలయంలో ఆషాఢ మాసంలో చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. ఆషాఢ మాసములో మొట్టమొదటి ఆదివారం, తదుపరి మూడో ఆదివారం జాతర అనేటటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. మొట్టమొదటి ఆదివారము రోజు అమ్మవారిని ఎదుర్కోలుగా భావిస్తూ అమ్మవారిని ఎదుర్కోవటం జరుగుతుంది. అమ్మవారు పదిహేను రోజులు కూడా ఘటస్వరూపంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఘటస్వరూపంలో అమ్మ భక్తులకు దర్శనమిస్తూ దేవాలయానికి రాలేనటువంటి వారందరికీ కూడా అమ్మనే స్వయముగా వెళ్ళి వారికి అమ్మ దర్శనాన్ని ప్రసాదిస్తుంది. భక్తులు కూడా అమ్మవారికి ఒడిబియ్యాలు సమర్పించటం, తదుపరి కొబ్బరికాయలు వారి యొక్క శక్తానుసారంగా అమ్మవారి ఇంటి దగ్గరనే వారు అమ్మవారికి సమర్పించేటటువంటి కానుకలను సమర్పిస్తూ ఉంటారు. అలాగే పదిహేను రోజులు అమ్మవారికి జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా అమ్మవారు పదహారు సంవత్సరముల యువతి పచ్చికుండపై నిలబడి దేశ భవిష్యత్తును చెప్పేటటువంటి కార్యక్రమం చాలా చెప్పుకోదగ్గటువంటి విషయం. ఈ యొక్క కార్యక్రమాన్ని రంగం అని పిలుస్తారు. మొట్టమొదటి రోజు బోనాలు చేసిన తరువాత ఈ యొక్క రంగం సోమవారం రోజు రంగం కార్యక్రమం జరిపించబడుతుంది. బోనాలు అంటే అమ్మవారికి భోజనం సమర్పించేటటువంటి కార్యక్రమం. ఈ యొక్క బోనాలు అనేటటువంటివి భక్తి శ్రద్ధలతో ఇంటి నుంచి భక్తులు ఉదయాన్నే లేచి భక్తి శ్రద్ధలతో తలంటి స్నానాన్ని చేసి కొత్త బట్టలు కట్టుకొని అమ్మవారి భోజనాన్ని తీసుకొని వారి యొక్క శక్తానుసారంగా వెండి బంగారు వాటిలలో అమ్మవారికి భోజనాన్ని సమర్పిస్తూ కొంతమంది భక్తులు పోతరాజులతో సహా నాట్యాన్ని చేసుకుంటూ బోనాన్ని తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. ఈ యొక్క బోనం సమర్పించటం ద్వారా అమ్మవారు ఎంతో ఆనందపడి వారి యొక్క కష్టాలను తీరుస్తుందని భక్తుల యొక్క ఆత్మవిశ్వాసం. అలాగే రంగం కార్యక్రమం చూస్తే ఈ యొక్క అమ్మవారు ఆ యొక్క యువతిపై ఆవాహనై దేశ భవిష్యత్తును చెప్పేటటువంటి కార్యక్రమం రంగం కార్యక్రమం. ఈ యొక్క రంగం కార్యక్రమంలో దేశ భవిష్యత్తు, వాతావరణాలు ఎలా ఉంటాయి, వర్షాలు ఎలా పడతాయి అనేటటువంటి కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. అమ్మ భక్తులందరినీ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. అలాగే తదుపరి అమ్మవారిని అంబారీ ఊరేగింపుపై ఊరేగిస్తూ అమ్మవారిని సాగనంపటం జరుగుతుంది. ఈ విధంగా ఆషాఢ మాసంలో జరిగేటటువంటి ప్రత్యేక పూజలలో ప్రత్యేక బోనాలు, ప్రత్యేకమైనటువంటి అమ్మవారికి పూజలు జరిపించడం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆదివారాలు కూడా అమ్మవారికి ఈ యొక్క బోనాలు చేయటం జరుగుతుంది. కొంతమంది ఆషాఢ మాసం అయిన తర్వాత మరి బోనం చేయవచ్చునా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. కాబట్టి వారికి చెప్పేటటువంటి సమాధానం ఏమిటి అంటే, మీకు అవకాశం ఉన్నంత వరకు ఆషాఢ మాసంలో చేయటం చాలా విశేషం. లేదా మీకు అవకాశం లేనప్పుడు శ్రావణ మాసాలలో కూడా అమావాస్యతో సహా ఆదివారాలలో చేయటము, శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు కూడా చాలా విశేషమైనటువంటివి. కాబట్టి ఆషాఢ మాసము, శ్రావణ మాసము కూడా అమ్మవారికి ఎంతో విశిష్టతను తెలిపేటటువంటివి, అమ్మవారికి ఇష్టమైనటువంటి మాసాలు కాబట్టి ఈ యొక్క మాసాలలో అమ్మవారిని పూజించి అమ్మవారిని అనుగ్రహానికి భక్తులందరూ పాత్రులవ్వాలని కోరుకుంటూ ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఉజ్జయిని మహాకాళీ మాణిక్యాలమ్మవారి ఆశీస్సులు, శుభాశీస్సులు. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశేయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః, అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనా సదనా సంతు, జీవంతు శరదాం శతం. శ్రీ ఉజ్జయిని మహాకాళి మాతాకు జై, మాణిక్యాలమ్మ మాతాకు జై.